నక్క ద్రాక్ష పళ్ళ కథ మనందరికీ తెలుసు కదా. అదే కథని నాలుగు తరాల నక్కలు ఎలా హ్యాండిల్ చేశాయో చూద్దామా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మొదటి తరం నక్క. ఒక నక్క ఆకలితో అడవిలో ఆహారం కోసం వెతుకుతూ ఉండగా దానికి ద్రాక్ష పళ్ళు కనిపించాయి. అవి తిందామని ఆ నక్క ఎంతో ప్రయత్నించింది. కానీ దానికి అవి అందలేదు. చివరికి అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అని అనుకుని వెళ్లిపోయింది. రెండవ తరం. ఇది కూడా ద్రాక్ష పళ్లను చూసింది. ఎంతో అందుకోవడానికి ప్రయత్నించినా అందలేదు. ఎలా అని ఆలోచించి ఒక ఉపాయం చేసింది. కొంత దూరంలో ఉన్న ఒక చెట్టు మొద్దును కష్టపడి తోసుకుని వచ్చి దాని మీద ఎక్కి ద్రాక్ష పళ్లను అందుకున్నది. మూడవ తరం. ఈ నక్క ద్రాక్ష పళ్లను చూసి అందమని అర్థమై ఆన్లైన్లో నిచ్చెన ఆర్డర్ పెట్టింది. నిచ్చెన డెలివరీ అయిన తర్వాత దాని మీద ఎక్కి పళ్లను అందుకొని సెల్ఫీ దిగి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టింది. నాలుగవ తరం. ఇది హైటెక్ నక్క. ద్రాక్ష పళ్లను చూసి మనం దాని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఆ ద్రాక్ష పళ్ళే మన దగ్గరికి వస్తే సరిపోతుంది కదా అని అనుకుని తన దగ్గర ఉన్న ఓ మినీ డ్రోన్ ని ఎగరేసింది. కానీ ఆ డ్రోన్ లో ఏదో సమస్య వచ్చి అది పేలిపోయింది. సరే ఫోన్ తో ఏమైనా చేద్దామని ఫోన్ తీస్తే అందులో నో సిగ్నల్ అని వచ్చింది. ఏం చేయాలి అని ఆలోచిస్తే ఒక ఐడియా వచ్చింది, ఎగిరి ద్రాక్ష పళ్లను అందుకుందామని. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.